ఆత్రేయపురం ఈ పేరు వినగానే టక్కున గుర్తుకు వచ్చేది పూతరేకు. ఆత్రేయపురం పూతరేకులకు ఉండే క్రేజే వేరు. ఈ పేరు వింటేనే నోరూరుతుంది. రుచిలో, రూపంలో దీనికి ఇదే సాటి రాదు. ఆత్రేయపురంలో పుట్టి ఆ ప్రాంతానికి ఓ బ్రాండ్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. వందేళ్లకు పైబడిన చరిత్రను సొంతం చేసుకున్న ఈ ఆంధ్ర స్పెషల్ ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో రుచులు పంచుతోంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం గ్రామంలో పూతరేకులకు అంతర్జాతీయ గుర్తింపు ఉంది. బియ్యపిండి పొర, నెయ్యి, బెల్లం లేదంటే పంచదార, డ్రై ఫ్రూట్స్తో తయారయ్యే ఈ స్వీట్ నోట్లో పెట్టుకుంటే వెంటనే కరిగిపోయే గుణం ఉన్న కారణంగా పేపర్ స్వీట్ అని కూడా అంటారు. పూర్వం మైసూరుకు చెందిన ఒక మహిళ ఆత్రేయపురం కోడలుగా వచ్చిందట. అప్పట్లో అన్నం వండే సమయంలో గంజి కుండపై పడి రేకుగా వచ్చిందట. దానిని చూసి ఆశ్చర్యపోయిన ఆ మహిళ దాంట్లో పంచదారతో కలిపి తిని ముచ్చటపడిందట. అలా ఆవిర్భవించిందే ఆ పూతరేకని అక్కడి వారు చెబుతుంటారు.
మీద ఆధారపడి ఎంతో మంది స్త్రీలు చాలా మంది జీవనాధారం పొందుతున్నారు. ఒక అన్నం వండుతున్నప్పుడు అందులోంచి ఆ నురగ పైకి వస్తుంది పొంగు, ఆ పొంగు నుంచి ఆ కింద పడిన దాన్ని ఆ ఆ రేకుని తీసుకుని తిని ఒక ఆవిడ వాళ్ళ పిల్లలకి దాన్ని పంచదారతో కలిపి పెడితే అది పూతరేకు చాలా అద్భుతంగా వచ్చిందని చెప్పేసి దాని తర్వాత దాన్ని అలా కొనసాగించడం జరిగిందని చెప్పేసి మేము వింటూ ఉంటాం. ఆ విధంగా పూతరేకు తయారైంది. ఈరోజు పూతరేకు చాలా ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్లకి పూతరేకు అనేది ఎగుమతి అవుతూ ఉంది. చాలామంది వ్యాపారస్తులకి జీవనాధారంగా మారింది. అదేవిధంగా చాలామంది స్త్రీలకి జీవనాధారంగా మారింది.
ఆత్రేయపురం పూతరేకుల తయారీకి మూడు వందల ఏళ్ల చరిత్ర ఉంది. తొలినాళ్లలో క్షత్రియ మహిళలు ఈ పూతరేకు తయారు చేసి పంచదార అద్దేవారు. కాలక్రమంలో ఇతర వర్గాల మహిళలు కూడా ఈ స్వీట్ తయారీ నేర్చుకున్నారు. ఒక్క ఆత్రేయపురంలోనే సుమారు నాలుగు వందల కుటుంబాలు, డెబ్బైకి పైగా స్వయం సహాయక సంఘాల మహిళలు ఈ పరిశ్రమపై ఆధారపడి ఉపాధి పొందుతున్నారు. ఇతర ప్రాంతాలతో కలుపుకుంటే రెండు వేల మందికి పైగా మహిళలు ఈ రేకుల తయారీలో నైపుణ్యం సంపాదించారు. ఆత్రేయపురం గ్రామంలోని మహిళలు, యువత, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఈ స్వీట్ను తయారు చేసి ఆర్థిక స్వావలంబన పొందుతున్నారు. ఇటీవల కాలంలో పూతరేకులకు ఫ్లేవర్లు కలిపి విక్రయిస్తున్నారు. చాక్లెట్, కారం పొడి, షుగర్ ఫ్రీ, బూస్ట్, హార్లిక్స్ ఇతర వెరైటీలు కూడా ప్రాచుర్యంలోకి వచ్చాయి. పండుగలు, స్పెషల్ ఈవెంట్స్, కార్పొరేట్ గిఫ్టింగ్లో ప్రాంతీయంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్వీట్ను అధికంగా వినియోగిస్తున్నారు.
ఏంటంటే వాటికి సెపరేట్ రైస్ ఉంటుంది. అది లావు లావుగా ఉంటుంది రైస్. అది ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఇంక నానబెట్టి దాన్ని రుబ్బి మిక్సీ కింద చాలా స్మూత్గా ఉండేటట్టు దాన్ని చేస్తారు. చేసిన తర్వాత అది పొయ్యి మీద తీయాలి. అంటే కుండ అంటే మామూలు అన్నం కూర వండుకున్నట్టు అటువంటి మంట కాదు అది. అంటే కుండ మీద చిన్న మంట, ఆకులతో మంట అంటారు. అన్ని జీడిపప్పు అన్నీ వేసి చుట్టి బెల్లం గట్ట వేసి నీట్గా చుట్టి మేము దీన్ని అమ్ముతామండి. ఇది ప్రజెంట్ అయితే కొంతమందికి తెలిసి, ఇప్పుడైతే మొత్తం ప్రపంచం అంతా తెలిసినట్టు అయ్యింది అందరికీ. మాకైతే ఇక్కడ ఇదే మాకు జీవనోపాధి, ఎందుకంటే దీని మీదే మేము ఆధారపడి
Athreyapuram Pootharekulu ఇప్పుడు డిజిటలైజేషన్ ద్వారా దేశ విదేశాల్లో ప్రసిద్ధి చెందుతున్నాయి. గ్రామ మహిళలు డిజిటల్ మార్కెటింగ్, జిఐ ట్యాగింగ్ సహకారంతో Andhra sweets ఈ ప్రపంచ గుర్తింపు లభించింది. జిఐ ట్యాగింగ్ ద్వారా స్వీట్కు ప్రత్యేక గుర్తింపు, కనీస ధరలు, నాణ్యత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. అయితే ఇటీవల కాలంలో కల్తీ నెయ్యి, తక్కువ నాణ్యత పదార్థాలు వాడకంపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఏపీటీయు ఇతర ప్రామాణిక బ్రాండ్లు హైజీనిక్, శుద్ధి ప్రమాణాలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నాయి.
మన ఇక్కడే కాకుండా అమెరికా, ఇతర దేశాలు కూడా ఇక్కడ నుండి వెళ్తున్నాయి. మన ఆత్రేయపురం చుట్టుపక్కల ఏరియా నుంచి. ఇంకంతకే మన వాడపల్లి ఎంత డెవలప్ అవుతుందో అంతకన్నా బాగా డెవలప్ మన ఆత్రేయపురం పూతరేకులు డెవలప్ అవుతున్నాయి. బాగా ఇదిగా ఉంటుంది.
ఒకప్పుడు ఇంటింటా ఊరూరా తిరిగి అమ్మకాలు జరిపే స్థాయి నుంచి నేడు ఆన్లైన్లో విక్రయాలు జరిపే స్థాయికి ఎదిగిన Athreyapuram Pootharekulu ఇప్పుడు డిజిటలైజేషన్ ద్వారా దేశ విదేశాల్లో ప్రసిద్ధి చెందుతున్నాయి. గ్రామ మహిళలు డిజిటల్ మార్కెటింగ్, జిఐ ట్యాగ్ సహకారంతో Andhra sweets ప్రపంచ గుర్తింపు లభించింది. ఇంటర్నేషనల్ లెవెల్లో వ్యాపారం జరుగుతోంది. వీటి తయారీ, విక్రయంలో మహిళలదే కీలక పాత్ర కావడం మరింత ప్రత్యేకం. ఆర్టీసీ, రైల్వే, విమాన కార్గోల ద్వారా ఇతర ప్రాంతాలకు పంపిస్తున్నారు. ఏటా ఆరు కోట్ల వరకు లావాదేవీలు సాగుతున్నాయి.